Hello friends, welcome to our channel A A Chronicles. Bigg Boss season eight contestant Nikhil అందరికీ తెలుసు కదా. సో అతను గోరింటాక్ సీరియల్ ద్వారా చాలా పాపులర్ అయ్యాడు, కావ్య అండ్ నిఖిల్ ఇద్దరు జోడీగా యాక్ట్ చేయడం వల్ల. సో వీళ్ళు చాలా ఈవెంట్స్లో అండ్ షోస్లో యాక్ట్ చేశారు అండ్ యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేశారు. అప్పట్లో వీళ్ళ గురించి చాలా రూమర్స్ అయితే వినిపించాయి. ఏంటి లవ్లో ఉన్నారని, పెళ్లి చేసుకోబోతున్నారని బయట మంచి టాకే నడిచింది. బట్ వీళ్ళిద్దరి మధ్య చాలా డిస్టర్బెన్సెస్ వచ్చాయి, విడిపోయారు విడిపోయారు అని కూడా, బ్రేకప్ అయిందని కూడా ప్రచారమైంది. అయితే ఈ మొన్న రీసెంట్గా బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ తన లవ్ స్టోరీ చెప్పాడు కదా, ఈ షో అయిపోగానే నేను నీ ముందు ప్రత్యక్షం అవుతా, నేను నువ్వే నా భార్యవి, నేను నిన్ను లేపుకెళ్ళిపోతా అని డైలాగ్స్ కొట్టాడు. అలా డైలాగ్స్ చెప్పడం వల్ల హౌస్లో ఉన్న హౌస్ మేట్సే కాకుండా బయట ఆడియన్స్ కూడా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారనమాట. అయితే దీంతో ఈ ఈ లవ్ స్టోరీ చెప్పి విన్న వాళ్ళందరూ ఏంటి బయట సోషల్ మీడియాలో కావ్యాన్ని టార్గెట్ చేయడం స్టార్ట్ చేశారు. ఎందుకు విడిపోయారు, మీరు మళ్ళీ కలవండి అని చెప్పి. అయితే ఈ కామెంట్స్ విన్న తర్వాత కావ్య తన ఇన్స్టాలో కూడా పోస్ట్ చేసిందనమాట. ఏమని, మాస్కులు వేసుకుని నటించే వాళ్ళని చూస్తే మోస మోసపోవద్దు, పరిస్థితులకు తగ్గట్టుగా ఫేక్ మనుషులు మారుతుంటారని, కానీ ఏదో ఒక సందర్భంలో వాళ్ళ అసలు రంగు బయట పెడతారు అని, వాళ్ళే అదేంటి వాళ్ళే ఇది చేస్తారు, అన్నిటికీ వాళ్ళదే కరెక్ట్, అవతల వాళ్ళు రాంగ్ అన్నట్టుగా చేస్తారు, జనాలు ఆ నకిలీ యాక్టింగ్ చూసి మోసపోతుంటారు అని తన పోస్ట్లో చే చెప్పిందనమాట. అయితే ఈ పోస్ట్ చూసి అందరూ ఏమంటున్నారంటే కావ్య ఇష్టం లేదేమో, నిఖిల్కే ఇష్టమేమో అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారనమాట. అయితే ఈ మళ్ళీ ఏం చెప్పిందంటే యాక్టింగ్ చూసి అంటే అంతా వేరు వేరే యాక్టింగ్ చూసి నిజమైన బాధితులు సమాజం ముందు దోషులుగా నిలబడాల్సి వస్తుందని తన పోస్ట్లో చెప్పింది. అయితే అలాంటి వాళ్ళ గురించి జనాలకి వేరే అభిప్రాయాలు ఉన్న అభిప్రాయాలు మార్చ మార్చాలని, వాళ్ళే బాధితులుగా ఉంటారని నటిస్తారని నమ్మిస్తారని స్ట్రాంగ్ కామెంట్స్ అయితే చేసింది. నిజమైన బాధితుల్ని దోషులుగా చిత్రీకరించడంలో ఇలాంటి వాళ్ళే మహాదిట్ట అని కూడా షాకింగ్ పోస్ట్ చేసింది. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంది please like, share and subscribe. Thank you for watching.